బాల్యోద్ధరణం. రాముడు పదహారేండ్లవాడైన తర్వాత దశరథుడు, కౌసల్య, సుమిత్ర అందరూ ఎంతో ఆనందంగా ఉన్న వేళ ఒకరోజు విశ్వామిత్రుడు ఉరుముల్లేని పిడుగులాగా వచ్చేశాడు. వచ్చేసి నాకు యాగరక్షణ కోసమని చెప్పి రాముణ్ణి వెంట పంపించమని అడుగుతాడు. దశరథుడు నా వల్ల కాదు, నేను రాముణ్ణి వదిలిపెట్టి ఉండలేను అని ఎంతో వేడుకుంటాడు. నేను ససైన్యంగా వచ్చి మీ యజ్ఞరక్షణ చేస్తాను అంటాడు. కానీ విశ్వామిత్రుడు ఒప్పుకోడు. అప్పుడు కులగురువైన వశిష్ఠుల వారు కల్పించుకొని, నువ్వు బాలరాముణ్ణి వెంట పంపవయ్యా విశ్వామిత్రుడికి, కళ్యాణరాముడిగా ఆయన నీకు అప్పచెప్తాడు అని ఆశ్వాసనిచ్చి, రాముడి గురించి నీకు తెలియదు కానీ విశ్వామిత్రుడికి తెలుసు, మరేం పర్లేదు వెంట పంపు అంటే అయిష్టంగానే అంగీకరించాడు దశరథుడు. రాముని విడిచి ఒక్క క్షణం కూడా బతకలేని సౌమిత్రి ఆయనతో పాటు విశ్వామిత్రుడి వెంట సాగాడు. ఇరువురు రాజకుమారులు కానీ బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని అనుసరిస్తూ అరణ్య మార్గం గుండా ఆయన నడిచి వెళ్తుంటే ఆయన వెనకాల నడిచి వెళ్తూ అలా వెళ్ళిపోయారు. మేము రాజకుమారులము, మాకేమిటి ఈ పరిస్థితి అన్న మాట అనలేదు. రాత్రైన తర్వాత ఆయన పెట్టిన కందమూలాలు తిని దర్భపక్క మీద పడుకున్నారు. తర్వాత ఉదయం ఆ ప్రయాణంలో స్వామివారికి అలసట లేకుండా, చిన్నపిల్లలు రామలక్ష్మణులు వారికి అలసట తెలియకుండా విశ్వామిత్రుడు తన వృత్తాంతాన్ని, అలాగే రాముడి వంశంలో వారి వృత్తాంతాలను, గంగావతరణాన్ని మొదలైన ఎన్నో అంశాలను చెబుతూ పిల్లలకి అలసట తెలియకుండా తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత అడవిలోకి వెళ్లే ముందు ముందు రోజు రాత్రి విశ్రమించిన తర్వాత మర్నాడు ఉదయం లేచి ఇంకా ప్రయాణానికి సిద్ధమవ్వాలి. ముందుగా విశ్వామిత్రుడు లేచి సూర్యోదయ పూర్వం తను చేయవలసిన అనుష్ఠానం పూర్తి చేసుకుని రాముడు లక్ష్మణుడు పడుకొని నిద్రపోతూ ఉంటే చూసి ఎంతగానో పులకించిపోయాడట. సాక్షాత్తు పరబ్రహ్మము, నేను నా వెంట నడిచి రమ్మంటే నడిచి వచ్చాడు, నేను పడుకోమంటే పడుకున్నాడు, కూర్చోమంటే కూర్చున్నాడు, ఎంత అందగాడు, ఎలా విన్నాడు నా మాట, ఎంత శక్తివంతుడైనా కూడా ఎలాంటి భేషజం లేకుండా అంటూ చూసుకొని చూసుకొని పులకించిపోయాడట. ఆ తరువాత కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ కర్తవ్య దీక్ష, నీవు పుట్టింతే నిశాచర సంహారం కోసం రామయ్య, ఇకలే నిద్ర మానుకొని శ్రీకారం చుట్టూ నీ అవతార కార్యానికి అంటూ వారిద్దరినీ లేపి తయారైన పిల్లలను తీసుకొని అడవిలోకి ప్రవేశించాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ముందుగా తాటకని సంహరించాడు శ్రీరాముడు. స్త్రీ కదా అని సంకోచించినప్పటికీ విశ్వామిత్ర మహర్షులు చెప్పిన మాటలకు అనుగుణంగా ఆమెను సంహరించాడు.
ఆ తరువాత వెళ్ళి విశ్వామిత్రుడి యాగం రక్షిస్తూ మారీచ సుబాహులు వచ్చి యజ్ఞానికి విఘ్నం కలిగిస్తుంటే ఒక బాణంతో సుబాహుడి ప్రాణం తీసి మరొక బాణంతో మారీచుణ్ణి ఎంతో దూరం నెట్టి పడేస్తారు. ఆ తరువాత తిరుగు ప్రయాణంలో మిథిలా నగరంలో సీతమ్మకు స్వయంవరం జరుగుతోంది అన్న ఆహ్వానం అందుకున్నవాడైన విశ్వామిత్రుడు ఇక తాను వెంట తీసుకొచ్చిన బాలరాముణ్ణి కళ్యాణరాముణ్ణి చేసి శ్రీరాముణ్ణి చేసి పంపించవలసిన తన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుని మిథిల వైపుగా పయనం సాగించాడు. ఆ ప్రయాణంలో రామలక్ష్మణులను తీసుకొని విశ్వామిత్రుడు వెళ్తూ ఉండగా ఒకచోట అత్యంత దీనావస్థలో ఉన్న ఒక తపోభూమి కనిపించింది శ్రీరాముడికి. మిథిలా నగరానికి వెళ్తున్న దోవలో పాడుపడిన మునివాటికను చూసి ఏమిటిది గురువర్య అని అడిగాడు రామయ్య. అహల్యా గౌతముల వృత్తాంతం తెలిపిన ఆ మహానుభావుడు, రామా, నీకోసం ఆ తల్లి నువ్వు పుట్టక ముందు నుంచి నీ పేరు ఉపాసన చేస్తూ ఎదురుచూస్తోందయ్యా, పరితపిస్తూ ఉందయ్యా. ధర్మదేవత పాదం ఈ ఆశ్రమంలో పడగానే ఆమె పూర్వరూపం పొంది తన భర్తను చేరుకుంటుంది. వెళ్ళి ఆ దంపతులను కాపాడు అని తెలిపారు విశ్వామిత్రులు. రాముని పాదం ఆశ్రమంలో పడగానే పాడుబడిన ఆశ్రమంలో చైతన్యం వచ్చింది, వసంత శోభ పొందింది. తపిస్తూ జ్వలిస్తూ రామనామంలో లీనమైన శిలారూపంలో ఉన్న అహల్యామాత మునుపటి కంటే కూడా కాంతులీనే మానవ శరీరం పొంది రాముని స్తుతించింది. బ్రహ్మ కడిగిన పాదము, త్రిలోక పావని గంగామాతకు జన్మస్థానమైన పాదాలకు శ్రీరామ ప్రాతఃస్మరణ స్తోత్రంలో అందుకే ఇలా నమస్కరించారు. ప్రాతః నమామి రఘునాథ పదారవిందం పద్మాంకుశాదిశుభరీఖ సుఖావహం మే యోగీంద్రమానసమధోవ్రత సేవ్యమానం సాపావహం సపది గౌతమ ధర్మపత్న్యాః. పద్మము, అంకుశము మొదలైన శుభరేఖలతో శోభించేవి, ఆనందాన్నిచ్చేవి, మహాయోగులనే తుమ్మెదలచే ఆస్వాదింపబడేవి అయిన ఆ పాదాలకు నమస్కరిస్తున్నాను అన్నారు. గౌతమముని ధర్మపత్ని అయిన అహల్యామాతకు శాప విమోచనం చేసినవైన శ్రీరామచంద్రుని పాదపద్మాలకు ఎంత నమస్కరించినా తక్కువే కదా అంటూ ప్రార్థించారు. ఇంకా మన వాగ్గేయకారులు రాముని కారుణ్యానికి పరవశించి ఆ స్వామి పాదాలను మానసికంగా దర్శనం చేసి మనకు ఇలా వినిపించారు. కామిని పాపము కడిగిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, అంటూ ఆ బ్రహ్మ కడిగిన పాదాలను దర్శింపచేశారు తొలి తెలుగు వాగ్గేయకారులైన అన్నమయ్య. తాపం బణిగి రూపవతి కౌట అహల్య తపమేమి చేసనో తెలియా అంటూ, మును తపమేమి చేసనో తెలియా అంటూ త్యాగరాజస్వామి వారు తన అసూయ అంతా తెలిపారు. ఇక రామదాసు గారి విషయానికి వస్తే, వనమున రాతిని వనితగ చేసిన, వనమున రాతిని వనితగ చేసిన చరణము శరణము శరణము చరణము శరణము శరణము నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి అంటూ తన కీర్తనలో కీర్తించారు. అంతేనా, అక్కడితో మనసు నిండక రాతి నాతిగా చేసి భూతాల మందు ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి అంటూ నిలదీసినప్పుడు కూడా పలుకే బంగారం అయినా అంటూ నిలదీసినప్పుడు కూడా అహల్యోద్ధరణ ఘట్టాన్ని స్వామికి గుర్తు చేసి మరీ శరణాగత రక్షకుడవు కదయ్యా అంటూ స్వామికి గుర్తు చేసి గుర్తు చేసి మరీ నిలదీశారు మన వాగ్గేయకారులైన రామదాసు గారు. ఆ తర్వాత త్యాగరాజస్వామి వారు వారిజ భావా సనక సనందన వారిజ భావా సనక సనందన వాసవాది నారదాదులోపా సించే శ్రీరామ పాదమా నీ కృప చాలునే, శ్రీరామ పాదమా నీ కృప చాలునే చీతానికి రావే ఏ శ్రీరామ పాదమా. దారిని శిలయై తాపము తాళక, దారిని శిలయై తాపము తాళక వారము కన్నీరు రాల్చగా శూర అహల్యను చూచి బ్రోచితివి, శూర అహల్యను చూచి బ్రోచితివి ఆ రీతి ధన్యు సేయవే త్యాగరాజగేయమా, ఆ రీతి ధన్యు సేయవే త్యాగరాజగేయమా శ్రీరామ పాదమా నీ కృప చాలునే చీతానికి రావే.
ఏ శ్రీరామ పాదము అంటూ అహల్యోద్ధరణ చేసిన ఆ పాదం యొక్క మహిమను ఎన్నెన్నో కీర్తనలలో మన వాగ్గేయకారులు కీర్తించి కీర్తించి తరించారు. ఆ తరువాత గురువాజ్ఞ ప్రకారం తాటకను సుబాహుని వధించి మారీచుని మదమణిచి అహల్యాసతికి పూర్వరూపమొసగి అందరి ఆశీస్సులు అందుకొని మిథిలానగరం దిశగా వెళ్తున్నాడు లక్ష్మణ సహితుడై విశ్వామిత్రుని వెంట రామయ్య. అంతటి స్వామివే మన వాగ్గేయకారులు ఎలాంటి వారంటే Ramayanam ఆన్ని కాచి వడబోయడం అని అంటారు. ప్రతి అంశాన్ని కూడా ప్రస్తుతించడానికి వాడుకున్నారు, నిందాస్తుతిలో వాడుకున్నారు, అలాగే తమ కష్టం తొలగించమని వాడుకున్నారు, నలుగురికి సాయం చేయమని అడిగేటప్పుడు కూడా ప్రతి ఘట్టాన్ని అత్యంత అద్భుతంగా వాడుకున్నారు మన తెలుగు వాగ్గేయకారులు. అలా ఇంతటి స్వామివి, ఎవరు ఏదడిగితే ఆ పని చేసి లోకోద్ధరణ చేసిన స్వామివి, మరి నా పట్ల నీకెందుకు చిన్నచూపు ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ నిలదీశారు కూడా. మునిస్తవంబు చూడ వెంట జని మారీచాదుల హతంబు చేసి బ్రోచి వారెవరి రఘుపతి అంటూ నిలదీశారు త్యాగరాజస్వామి వారు. ఆ తర్వాత తొలి తెలుగు వాగ్గేయకారులైన అన్నమయ్య గారు రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలమూలియగలిగి నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ధాతల కౌశికు పాలి కల్పవృక్షము, గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ధాతల కౌశికు పాలి కల్పవృక్షము అని అన్నారు. కల్పవృక్షము, కామధేనువు, మరి ఈ రెండు కోరిన కోరికలు తీర్చేవే. అలాంటప్పుడు అహల్యామాత పట్ల కామధేనువు అని, విశ్వామిత్ర మహర్షి పాలిట కల్పవృక్షమని అనడంలో అంతరార్థం ఏమై ఉంటుంది? మహాభక్తులు వాగ్గేయకారులు ఊరికే ఏదో ఒక మాట వాడరు కదా అని ఆలోచిస్తే నా మనసుకు ఇలా తట్టింది. విశ్వామిత్ర మహర్షుల వారు రాముడు ఉన్న చోటు అంటే అయోధ్యకు వచ్చి తన కోరిక తెలిపి వెంట తీసుకుని వెళ్లారు. రాముడు కల్పవృక్షంలా తన దగ్గరకు వచ్చి అడిగిన వారికి సాయం చేసి వారి కోరిక తీర్చాడు.
కామధేనువు తానే వెళ్ళగలదు. రామయ్య తానే నడుచుకుంటూ వెళ్ళి తన వద్దకు రాలేని అహల్యామాతకు శాపవిమోచనం కలిగించాడు. వారి ఇంటికి కామధేనువులా వెళ్ళాడు. అందుకే మనసు పరవశించిన పదకవితా పితామహులు గౌతము భార్యా పాలిటి కామధేనువితడు ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము అంటూ కీర్తించారని అనిపించింది. అలా ఆ కామధేనువు నెమ్మదిగా మిథిలానగరం.